కథాభిమానులందరికీ నమస్కారం అండి. మనము ఇప్పుడు చెప్పబోయే కథ నేను Bethala kathalu అనే కథలో రెండవ కథ. విక్రమార్క చక్రవర్తి 2000 సంవత్సరాలు మహావైభవంగా పరిపాలించారండి. ఆయన గుణగణాల్లో ఎంతో గొప్పవాడు, బుద్ధిలో బృహస్పతి, తర్వాత ప్రాణరక్షణలో వాయు లాంటివాడు, కీర్తిలో శ్రీకృష్ణ భగవానుడే ఎన్నో రకాలుగా ఎంతో గొప్పవాడు అన్నమాట ఆయన. విక్రమార్కుడు ఎప్పటిలాగే తన తిరిగి శవాన్ని భుజం మీద వేసుకుని మౌనంగా కాళికావాల వైపు నడుస్తున్నాడు. విక్రమార్క చక్రవర్తి, ఈ కథ విను. పూర్వము ఒకానొక కాలంలో గంగా తీరాన గల ఒక గ్రామంలో ధర్మశర్మ అనే బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి ఇద్దరే సంతానం, ఒక కూతురు ఒక కొడుకు. కూతురికి యుక్త వయసు వచ్చింది. ఆమెకి పెళ్లి చేయాలి కదా మరి. తన కొడుకుతో సహా ఆమెకి తగ్గ సంబంధాలు చూడటానికి వెళ్ళాడు ధర్మశర్మ. ఆ రోజు రాత్రి ఓ బ్రాహ్మణుడు ఏం చేశాడంటే ఊరూరా తిరుగుతూ దేశాంతరం వెళ్తూ వాళ్ళ ఇంటి దగ్గర కొంచెం సేపు అలా కూర్చున్నాడు. ధర్మశర్మ భార్య ఆ కుర్రవాడిని సంగతులన్నీ విచారించింది. యోగ్యుడైన వాడేనని అనుకుని తన కూతురికి తగ్గ వరుడని అనుకుని భర్త వచ్చేదాకా అతడికి ఆతిథ్యం ఇస్తూ తమ వద్దే ఉండమని అడిగింది. ఆ యువకుడు సరే అన్నాడు. అతనికి ప్రతిరోజు కావలసిన వస్తువులన్నీ ఇస్తూ భోజనం పెడుతూ చాలా చక్కగా ఆమె చూస్తూ ఉంది. తండ్రితో పాటు వెళ్ళిన ధర్మశర్మ కొడుకు దారిలో తండ్రిని మీరు వెళ్ళండి నాన్నగారు అని చెప్పి తన మిత్రుని చూసొస్తానని పక్కనే ఉన్న ఇంకో ఊరికి వెళ్ళాడు. బంధువులింటికి వెళ్ళిన ధర్మశర్మ ఒక బ్రాహ్మణ యువకుని చూసి, ఓహో ఈ అబ్బాయి చాలా బాగున్నాడే, తన పిల్లని ఇస్తానని చెప్పి మాటిచ్చి అతడితో సహా వాళ్ళ గ్రామాన్ని బయలుదేరాడు. అదే రోజు సాయంత్రానికి అన్ని విధాల యోగ్యుడిని అనుకున్న తన మిత్రుని వెంట పెట్టుకుని ధర్మశర్మ కొడుకు కూడా ఇంటి దారి పట్టాడు. అంటే ఇప్పుడు తల్లి ఒక అతను చూసింది, తండ్రి ఒక అబ్బాయిని చూశాడు, తర్వాత కొడుకు ఒక అతను చూశాడు. ఏ ఒక్కరికి నిరసించడం లేదు. అందరూ ఆమెకి చాలా బాగా తగిన వాళ్ళు, అర్హులే, అందరూ కూడా చాలా తెలివైన వాళ్ళు. ఈ ధర్మ సంకట పరిస్థితిని దాటి ఎవరికో ఒకరికి ఇచ్చి ఆమెను ఎలా కట్టబెట్టాలి అని ధర్మశర్మ తీవ్రంగా మదనపడిపోతున్నాడు. ఒకరోజు ఏమైందంటే అనుకోకుండా ఆ రోజే ధర్మశర్మ కూతురు పాము కరవడంతో ఆమె చనిపోయింది. ఆ కన్య దహన సంస్కారాలకు ముగ్గురు బ్రాహ్మణులు యువకులు శ్మశానానికి వెళ్ళిపోయారు.
అయ్యో, శుభకార్యాన్ని పిలిచి అశుభకార్యానికి వాళ్ళ సహాయం తీసుకోవాల్సి వచ్చినందుకు ధర్మశర్మ ఎంతగానో కుమిలిపోయాడు. వెంట శ్మశానానికి వెళ్ళిన ఆ ముగ్గురు బ్రాహ్మణ యువకుల్లో ఒకడు ఆమె అస్థికలను సంచలనం చేసి మూట కట్టుకుని దేశాంతరానికి వెళ్ళిపోయాడు. ఇంకొకడు ఆమె చనిపోయిన తర్వాత ఉన్న చితాభస్మాన్ని మూట కట్టుకుని సన్యాసిగా వెళ్ళిపోయాడు. ఇంకొకడు ఆ శ్మశానంలోనే చిన్న పాకేసుకుని ఆ కన్యనే సదా స్మరిస్తూ అక్కడే అలా ఉండిపోయాడు. సన్యాసిగా మారినవాడు ఒక గ్రామాన్ని చేరుకున్నాడు. అక్కడ ఒక బ్రాహ్మణుని ఇంటికి అతిథిగా వెళ్ళాడు. సన్యాసికి భోజనం ఏర్పాటు చేస్తున్న తన ఇల్లాలు చంటి పిల్లవాడిని అస్తమానం మాటికి చీటికి వాడు వేధిస్తూ ఉంటే వాడిని అస్తమానం తిడుతూనే ఉందన్నమాట. ఆ పిల్లాడు రెక్కపుచ్చుకుని బయటికి లాగి విసిరేసింది. ఆ పిల్లాడు అలా ఉండిపోయాడు. ఆ దృశ్యం చూసి కళ్ళారా చూసిన సన్యాసి, ఏమిటిది, పిల్లాడిని చంపేస్తుందా ఏమిటి అనుకున్నాడు. అనుకుని ఇలాంటి స్త్రీ వండి పెడితే తినకూడదు అని బాధపడ్డాడు, భావించాడు. అక్కడి నుంచి వెళ్ళబోతుంటే ఆ ఇంటి యజమాని ఆమె భర్త ఆశ్చర్యపోయి అడుగుతున్నాడు, ఏమిటి స్వామి, మా ఇంట్లో భోజనం చేయకుండా వెళ్ళిపోవడానికి కారణం ఏమిటి అని అడిగాడు. తాను చూశాడు కదా పిల్లవాడిని ఆమె ఎలా విసిరేయడము, అందుకే నాకు నచ్చలేదు అని అన్నాడు. ఓ సింతేనా, మాకు ఇది మామూలే అన్నట్టుగా ఆ ఇంటి యజమాని పిల్లాడిని తన దగ్గరున్న సంజీవిని బెత్తంతో ఇలా ముట్టుకున్నాడు. ఆ పిల్లవాడు నిద్రలోంచి లేచిన వాడిలాగా పైకి లేచి కూర్చున్నాడు. ఈ అద్భుతానికి ఆశ్చర్యపోయిన సన్యాసి ఆ బ్రాహ్మణుడికి శిష్యుడైపోయాడు. ఆహా, ఏంటి బెత్తంతో పుచ్చుకుంటే మాత్రమే ప్రాణం వచ్చేసిందా అనుకున్నాడు. సంజీవని బెత్తాన్ని మహిమను మంత్రంతో సహా నేర్చేసుకుని తిరిగి బ్రాహ్మణ బాలికను మరణించిన ప్రదేశానికి అక్కడికి వచ్చాడు. తాను మూట కట్టిన చితాభస్మాన్ని ఒక చోట భద్రపరచడంతో దాన్ని మూట విప్పి అందరూ చూస్తుండగా ఆ చితాభస్మానికి మంత్రపూరిత అయిన బెత్తాన్ని అక్కడ అలా తగిలించాడు. బ్రాహ్మణి కన్య బ్రతికి లేచి కూర్చుంది. సరిగ్గా అదే సమయానికి ఎముకల మూట కట్టుకుని దేశాంతరం వెళ్ళిన మొదటి బ్రాహ్మణ యువకుడు అక్కడికి వచ్చాడు. మూడవ వాడు అక్కడే ఉండనే ఉన్నాడు. ఎప్పుడైతే బ్రాహ్మణ కన్య బతికిందో ముగ్గురు తనదంటే తన అంటూ వాదులు ఆడుకుంటున్నారు. నాకు పెళ్లి చేయాలి, నాకు పెళ్లి చేయాలని చెప్పేసి ముగ్గురు వాదులాడుకుంటున్నారు. ఓ విక్రమార్క మహారాజా, ఇది కథ. ఈ ముగ్గురు యువకుల్లోనూ నిజంగా ఆమెను పెళ్ళాడి భర్తగా ఉండటానికి యోగ్యుడెవరు అని ప్రశ్నించి ముగించాడు బేతాళుడు. మొదట బ్రాహ్మణ అస్థికలు తీసుకుని దేశాంతరం వెళ్ళిపోయినందుకు అతడు కుమారులతో సమానం అవుతాడు. రెండోవాడు ప్రాణదానం చేసినందువల్ల తండ్రితో సమానం. నిత్యం ఆమెనే స్మరిస్తూ ఆమెనే అలాగే గుర్తు పెట్టుకుంటూ శ్మశానాన్ని కూడా లెక్క చేయకుండా అక్కడే ఉన్నవాడే ఆమె భర్త పొందడానికి అర్హుడు అని సమాధానం సముచితమైన రీతిలో చెప్పాడు విక్రమార్కుడు. మహారాజుకి ఈ విధంగా మౌనభంగం కలగడంతో శవంతో సహా బేతాళుడు తిరిగి మాయమైపోయే అవకాశము లభించడం, అది మళ్ళీ చెట్టు ఎక్కడం జరిగిపోయింది. కొన్ని క్వశ్చన్స్ చెప్తానండి. అది మొదటిది, సంస్కృతంలో రామాయణి రాసిన కవి ఎవరు? వాల్మీకి. వాల్మీకి అసలు పేరు ఏమిటి? రత్నాకరుడు. వాల్మీకి అనే పేరు ఎలా వచ్చింది? వాల్మీకం అనగా చీమల పుట్ట. బోయవాడైన రత్నాకరుడు రామనామాన్ని సంవత్సరాల పాటు తరబడి ఉచ్చరిస్తూ తపస్సు చేసినప్పుడు అతని చుట్టూ పుట్ట పెరిగింది. ఆ తర్వాత చీమల పుట్టలో నుండి తపస్సిద్ధుడై వచ్చినందువల్ల అతనికి వాల్మీకి అనే పేరు పిలువబడ్డారు. రత్నాకరుడు ఏం చేసేవాడు? దారి దోపిడీ చేసేవాడు. రత్నాకరుడు ఎట్లా పరివర్తన చెందాడు? ఒకరోజు అడవి మార్గంలో సప్తఋషులు ప్రయాణం చేస్తుండగా రత్నాకరుడు వాడిని అడ్డగించాడు. అప్పుడు సప్తఋషులు, నీవు ఈ వృత్తిని ఎందుకు చేస్తున్నావు అని అడగగా, కుటుంబ పోషణార్థం చేస్తున్నాను అని అన్నాడు. అప్పుడు సప్తఋషులు అంటున్నారు, నాయనా, నీ చేసేది మహాపాపకార్యం. నీ సంపాదనలో పాలు పంచుకుంటున్న నీ కుటుంబ సభ్యులను నీ పాపంలో కూడా పాలు పంచుకుంటారా అని అడిగిరా అన్నాడు. రత్నాకర్ వాళ్ళని అక్కడే వదిలిపెట్టి వెళ్ళి మునులు అడిగినట్టుగా తన పాపంలో భాగస్వాములు కమ్మని కుటుంబ సభ్యులను కోరతాడు. వాళ్ళు నీ సంపాదన వరకే మేము భాగస్వాములం, కానీ నీ పాపాలకు మేము ఏమాత్రం కాదని చెప్పారు. అది విన్న రత్నాకరుడు ఋషుల దగ్గరకు వచ్చి వారి పాదాల మీద పడి తనకు ముక్తి మార్గాన్ని ప్రసాదించమని వేడుకుంటాడు. అప్పుడు సప్తఋషులు రత్నాకరునికి రామనామ మంత్రాన్ని చెప్పి నిరంతరము రామనామ స్మరణ చేయమని చెప్తారు. రామ అనే శబ్దాన్ని రత్నాకరుడు పలుకలేక మరా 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 అని అంటూ స్మరిస్తుంటాడు. నిరంతరము రామనామ స్మరణ వల్ల రత్నాకరుడు గొప్ప ఋషిగా మారి రామాయణ మహాకావ్యాన్ని రచించగలిగే విజ్ఞానాన్ని పొందగలిగాడు. రామనామ స్మరణ కన్నా గొప్పది మరొకటి ఏమీ లేదు. మరొకటి, సమస్త దృష్టిలో గల ఉత్తముడిని గురించి వాల్మీకి ఏమని అడిగాడు? ఒకరోజు ఒక ఆశ్రమానికి వచ్చిన నారదుని వాల్మీకి అర్ఘ్యపాద్యాదులిచ్చి, మునీంద్ర నారద, ముల్లోకాల్లోనూ శ్రేష్ఠుడు, సద్గుణ సంపన్నుడు, తెలివైనవాడు, ధర్మపరుడు ఎవరైనా ఉన్నారా? ఉంటే అతని గురించి చెప్పు అని అడిగాడు. నారదుడు, మునిశ్రేష్ఠ, మహాపరాక్రమవంతుడు, సర్వసద్గుణ సంపన్నుడు, తెలివైనవాడు అయినవాడు సూర్యవంశ సంజాతుడైన శ్రీరాముడు ఒక్కడే. ఈ సర్వసృష్టి యందు ఉత్తమోత్తమైన వాడు. అతడు ఇప్పుడు అయోధ్యలో ఉన్నాడు అంటూ రామకథను సంక్లిప్తంగా వాల్మీకి చెబుతాడు. రామాయణ రచన ప్రేరణ ఏది? రాముని గురించి విన్న వాల్మీకి సర్వశ్రేష్ఠుడైన శ్రీరాముడినే తలుస్తూ ఒకనాటి ప్రాతకాల స్నాన సంధ్యల నిమిత్తమే తమసో నదికి బయలుదేరి దారిలో ఒక బోయవాడు చెట్టు కొమ్మపై హాయిగా క్రీడిస్తున్న క్రౌంచపక్షి జంటలో మగపక్షిని బాణంతో నేలకూలుస్తాడు. భర్త వియోగాన్ని భరించలేని ఆ ఆడపక్షి మగపక్షి మృతకళేబరం దగ్గరే ప్రాణత్యాగం చేస్తుంది. దీన్ని చూసిన వాల్మీకి చలించి ఆ బోయవాడికి నీవు కూడా ఇల్లు అనేది లేకుండా జీవితాంతము తిరుగుతావు గాక అంటూ శపిస్తాడు. శోకంలో ఉన్న ఆ మాటలు శ్లోక రూపంలో తన నోటి నుండి వెలువడింది గమనించిన వాల్మీకి ఆశ్చర్యపోతాడు. అనవసరంగా ఆ బోయవాడిని శపించాననే చింతతో తపస్సమాధిలోకి వెళ్తాడు. బ్రహ్మ ప్రత్యక్షమై, మునిశ్రేష్ఠ, వాల్మీకి నీ చింతన పరు నీవు శ్లోకంలో ఏ శ్లోకాన్ని చెప్పావో అదే ఛందస్సులో శ్రీరామకథను రాయి అంటూ వాల్మీకి రామకథా ఘట్టాలను వీక్షించేందుకు దివ్య దృష్టిని అనుగ్రహిస్తాడు. ఈ విధంగా నారదుడి వల్ల, బ్రహ్మ వల్ల ప్రేరేపితుడై రాముడి పట్ల ఆకర్షితుడై రమణీయ రామాయణాన్ని రచిస్తాడు వాల్మీకి.